పితా పుత్ర పవిత్ర ఆత్మనామమున ఆమేన్. ప్రియ స్నేహితులారా, మీ అందరికీ దేవుని యొక్క ఆశీస్సులను తెలియజేస్తూ డిసెంబర్ ఇరవై నాలుగవ తారీఖు ఈనాటి దివ్యబలి పూజ పట్టణాల ధ్యానాంశానికి మిమ్మల్ని అందరినీ కూడా ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాను. మొదటి పట్టణము సమూయేలు రెండవ గ్రంథం ఏడవ అధ్యాయం ఒకటో వచనం నుండి ఐదవ వచనం వరకు మరియు ఎనిమిది వచనం నుండి పదకొండవ వచనం వరకు మరియు పదహారో వచనము. లూకా సువార్త ఒకటో అధ్యాయము అరవై ఏడో వచనం నుండి డెబ్బై తొమ్మిదవ వచనం వరకు. ఈనాటి సువార్త పఠనాన్ని భక్తి శ్రద్ధలతో చదువుకొని ధ్యానించుదాం. ఆ బాలుని తండ్రి జకరయ్య పవిత్రాత్మ పూర్ణుడై ఇట్లు ప్రవచించెను: ప్రభువగు ఇజ్రాయేలు దేవుడు స్తుతింపబడునుగాక. ఏలైనా ఆయన తన ప్రజలకు చేయూతనిచ్చి వారిని విముక్తులను చేసెను. తన సేవకుడగు దావీదు వంశమున మన కొరకు శక్తి సంపన్నుడైన రక్షకుని ఏర్పరచెను. తరతరముల నుండి పవిత్ర ప్రవక్తల మూలమున ఆయన తెలియజేసినది ఇదియే. ఆయన మనలను శత్రువుల నుండి రక్షించుటకు, మనలను ద్వేషించు వారి నుండి తప్పించుటకు రక్షకుని అనుగ్రహించెను. మన పితరులను కనికరముతో చూసెను. తన పరిశుద్ధ నిబంధనను స్ఫురణకు తెచ్చుకొనెను. మనలను శత్రువుల బారి నుండి విముక్తులను గావించి నిర్భయముగా ఆయనను సేవించినట్లును, మనము జీవితాంతము పవిత్రులముగా నీతిమంతులుగా జీవించినట్లును చేసేదనని మన పితరుడైన అబ్రహాముతో ఆయన ప్రమాణం చేసెను. కుమారా, నీవు సర్వోన్నతుని ప్రవక్తవనబడుదువు. ప్రభు మార్గమును సిద్ధపరచుటకు వెళ్ళుదువు. పాపక్షమాపణ మూలమున రక్షణ కలుగునని ప్రజలకు తెలియచేయుటకు ఆయనకు ముందుగా వెళ్ళుదువు. దేవుడు దయార్థ హృదయుడు. ఆయన రక్షణపు వెలుగును మనపై ప్రకాశింపచేసి శాంతి మార్గమున మనలను నడిపించుటకు అంధకారంలోను మరణపు నీడలోను ఉన్న వారిపై దానిని ప్రసరింపచేయును. ఆ బాలుడు వృద్ధి చెందుచు ఆత్మబల సంపన్నుడాయెను. ఇజ్రాయేలు ప్రజలకు ప్రత్యక్షంగా ప్రబోధించు వరకు ఎడారిలో ఉండెను. ఇది ప్రభు వాక్కు. సర్వేశ్వరునికి వందనములు. ప్రియ స్నేహితులారా, ఈనాటి ఈ యొక్క గొప్ప వాక్యాన్ని మనం చదువుకుంటున్న ఈ శుభ సమయాన దేవుడు మనతో ముచ్చటించేటువంటి మాటలు ఏవి అనగా, పాత నిబంధనకు కొత్త నిబంధనకు మధ్య యోహాను జీవితం గొలుసు లాంటిది. గత కాలంలో దేవుడు విభిన్న రీతుల్లో అంటే ప్రవక్తల ద్వారా పితరులతో మాట్లాడిన కాలాన్ని తన కుమారుని ద్వారా చివరిగా మాట్లాడబోయే కాలాన్ని అనుసంధానం చేస్తుంది. యోహాను జీవితం యోహాను గారికి నామకరణం చేయగానే జకరియా నోరు తెరుచుకుంటుంది. గొంతులో నుండి పాట వచ్చింది. అది పాట కాదు, ప్రవచనం కూడా. తాను పాట పాడేటప్పుడు పరిశుద్ధాత్మతో నింపబడ్డాడు. ఈ పాట జకరియా ఆశీర్వచన గీతం. మరియ తల్లి కృతజ్ఞతతో దేవుని స్తుతించారు. జకరియా పాట దేవుని పుణ్యక్రియలను, అద్భుతాలను వర్ణిస్తూ ఉంది. పాట అంశం దేవుని రక్షణ. ఈ పాటలో ప్రధానంగా మూడు భాగాలు ఉన్నాయి. మొదటిది దేవుని క్రియలను కీర్తిస్తుంది. రెండవది యోహాను గారు చేయబోయే ప్రేషిత కార్యములను వర్ణిస్తుంది. చివరిగా భవిష్యత్తులో దేవుని ప్రేషిత కార్యములను వెల్లడిస్తుంది. ఆయన గీతాలు ప్రధానంగా యోహాను బోధ ఎలా ఉంటుందో జకరయ్య సూచించారు. తన కుమారుడు ఏలియా ఆత్మ కలిగిన యోహాను గారి సేవ సాఫల్యతను గూర్చి కూడా ముందే సూచించారు. యూదులు యూదేతరులు ఎంత దిగజారి జీవిస్తున్నారో తేటతెల్లం చేశారు. ప్రపంచంలో పుట్టిన వారందరిలో యోహాను చాలా గొప్పవాడని మన ప్రభు అభివర్ణించారు. ఆయన పాత నిబంధనకు చివరి ప్రవక్త, నూతన నిబంధనకు మొట్టమొదటిగా ప్రవక్తగా దేవుని కృపను పొందారు. జకరయ్య పాటలో పాత వ్యవస్థ నుండి దేవుడు నూతన వ్యవస్థలోనికి అడుగు పెడుతున్నట్లు గమనించారు. దానినే పాటగా మలచి జకరియా కీర్తించారు. మరి జకరియా గారి మాటలను మనం ధ్యానిస్తూ ఉంటే ప్రియా స్నేహితులారా, దేవుణ్ణి అత్యున్నత స్థానానికి చూపిస్తూ స్తుతిస్తూ మనల్ని దేవుని వైపు మరలమని ఆయన ప్రా కీర్తన ద్వారా, పాట ద్వారా మనల్ని ప్రేరేపిస్తూ ఉన్నారు. తరతరముల నుండి పవిత్ర ప్రవక్తల మూలమున ఆయన తెలియజేసినది ఇదియే. ఆయన మనలను శత్రువుల నుండి రక్షించుటకు, మనలను ద్వేషించు వారి నుండి తప్పించుటకు రక్షకుని అనుగ్రహించెను. ఆయన దయార్థ హృదయుడు అని, ఆయన రక్షణ వెలుగు మనపై ప్రకాశింప చేస్తారు అని, శాంతి మార్గంలో నడిపిస్తారు అని, అంధకారంలో మరణపు నీడలో ఉన్న వారిపై ఆయన వెలుగు ప్రకాశింపబడుతుందని జకరయ్య ఈనాడు దేవుని కీర్తిస్తూ ఉన్నాడు. ప్రియ స్నేహితులారా, మనలో గొప్ప గొప్ప కార్యాలు దేవుడు ఎల్లప్పుడూ చేస్తూ ఉంటాడు. మనం ఏ విధంగా దేవుని స్తుతిస్తూ ఉన్నాం? దేవుని యొక్క మాటలు పాటగా పాడి స్తుతిస్తూ ఉన్నామా? ఆ పాట మన హృదయాంతరంగం నుండి వస్తూ ఉందా అనేటువంటి విషయాన్ని మనం ధ్యానించాలి. మరి శిశువు పుట్టే వరకు, అంటే యోహాను పుట్టే వరకు జకరయ్య గారు నోరు మూసివేయబడింది. మరి ఆయన మాట్లాడలేని పరిస్థితుల్లో ఒక్కసారిగా యోహాను గారు పేరు పెట్టినప్పుడు ఆయన యొక్క స్వరం సడలి పా దేవుని మాటలను, దేవుని యొక్క అద్భుత కార్యాలను పాటగా వర్ణించి ప్రజల ముందుట ఆయన చేసిన గొప్ప కార్యాలను స్తుతించటం ఈనాడు మనం ధ్యానిస్తూ ఉన్నాం. ఆయన కృపలో నీతిమంతులుగా జీవించటానికి కావలసిన సహాయాన్ని చేయమని అనుదినం ప్రార్థించుదాం. మన జీవితంలో కలిగిన మేలులకు దేవుని స్తుతిస్తూ మన జీవితాన్ని ఒక పాటగా మలచి ఆయన ఎల్లవేళలా హృదయం నుండి స్తుతించి ఆరాధించి కీర్తించుదాం. పిత, పుత్ర, పవిత్ర ఆత్మ నామమున ఆమేన్.